ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలించినాడో అది ప్రజలకందరికీ కూడా తెలుసును. ఇదే విధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అఖండ విజయంతో గెలిచి గెలిపించిన ప్రజలు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఎంత శాంతి భద్రతలు కానీ సుఖశాంతులు కానీ ఎంత ఉన్నారో ప్రజలంతా గమ గమనిస్తూ ఉన్నారు, గమనించాలా. ఈరోజు ప్రజల తీర్పు ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి ఎంత సేవ చేసినారో ఆ లెవెల్లో చిత్తూరులో కూడా చిత్తూరు కాన్స్టిట్యున్సీకి విజయానంద రెడ్డి గారు కూడా సేవ చేయడం జరిగింది. ఏదో కొంత లో లో లోటు, కేవలం పదమూడు వేల ఓట్లతో గెలిచినాడు, మాకు ఆరు ఏడు వేల ఓట్లు మేము డిఫీట్ అయింది, అంతేగాని ఓడలేదు మేము. అయినా గెలిచినామనేసి మేము ప్రజలకు సేవ చేస్తామనేసి ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం. దీన్నంతా ఆసరాగా తీసుకొని అది ఒక బలం అనేసి టౌన్లో అరాచకాలు సృష్టించేది ఈ విధంగా ఉంటే పంతొమ్మిది నుంచే మేము ఈ ఐదేళ్ల అరాచకాలు సృష్టింటే ఎక్కడ శేషంలో కూడా శత్రుశేషం కూడా ఉండదు. కానీ మేము ఆ విధంగా చేయలేదు. Y S R Congress party discipline party, పద్ధతిగా పోయే పార్టీ. కాబట్టి మీరు కూడా ప్రజలంతా కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. రేపు రాబోయే కాలంలో ప్రజలే తిరుగుబాటు చేసే పరిస్థితి కూడా వస్తుంది. దీన్ని ఆసరాగా తీసుకొని మీరు ప్రజలపైన మీరు సొంత విషయాలతో ఇవన్నీ కూడా దౌర్జన్యం చేసేది పద్ధతి కాదు. దీన్ని ఖండిస్తూ, అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళపైన దౌర్జన్యం చేసేదే కాకుండా మధ్యలో సంఘ విద్రోహ శక్తులు కూడా చేరుతూ ఉన్నాయి. వీటినంతా కూడా గమనించాల్సింది ఈ పోలీస్ వ్యవస్థ కానీ గవర్నమెంట్ కానీ ఇవన్నీ కూడా గమనించాల్సిందే అని ఈ పత్రికా ముఖంగా నేను విన్నవించుకుంటూ, ఈ రాబోయే కాలంలో ఈ విధంగా జరిగితే దీని రెపర్కేషన్స్ వేరే విధంగా కూడా దారితీస్తుంది. దానికి ప్రజలు ప్రజలకు ఈ రోజు ఈ నాలుగు రోజులు జరిగిన దానికి కూడా ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది కలగకూడదనేసే మా కార్యకర్తలంతా కూడా సైలెంట్గా ఉన్నారు. ఇదే విధంగా ఉంటే మా స్వ మా సొంతానికి మా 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 సెల్ఫ్ డిఫెన్స్ కోసం కూడా మేము కూడా పోరాటం రోడ్డు పైనకు వచ్చి పోరాటం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ మీ ఈ పత్రికా విలేకరుల సమావేశంలో నేను వినియోగించుకున్న మీరంతా కూడా దీన్ని ప్రజలకు నచ్చ చెప్పాలా. గవర్నమెంట్ కానీ ఆ పార్టీ నాయకులు కానీ దీన్ని ప్రజలకు నచ్చజెప్పి ఏ విధంగా కూడా ఇంక మీదట ఏ విధంగా జరగకూడదు అనేసి, జరగకుండా చూడుకోవాలనేసి అట్లా చేస్తారని ఆశిస్తూ, ఇదే విధంగా జరిగితే మాత్రం టౌన్ విషయాలు వేరే విధంగా జరుగుతాయి పరిస్థితి వస్తుంది. దాన్ని కూడా గమనించాల్సింది.